మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీపావళి తర్వాత రాహువు నక్షత్ర మార్పు కొన్ని రాసులకు అదృష్టాన్ని తెస్తుంది. ముఖ్యంగా మేష, ధనుస్సు, కన్యా రాసుల వారు అనేక లాభాలను పొందుతారు. గ్రహాలు ఎప్పటికప్పుడు శుభయోగాలను తీసుకొస్తూ ఉంటాయి. కాలానుగుణంగా గ్రహాలు మార్పు చెందడంతో ఫలితం ద్వాదశ రాసులపై పడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసినట్లయితే రాహువుని నీడగ్రహం అని అంటారు. రాహువు కాలనుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తుంటాడు. అదేవిధంగా నక్షత్రాలని కూడా మారుస్తాడు. దీపావళి తర్వాత రాహువు నక్షత్రం మార్పు చేస్తాడు. రాహువు నక్షత్ర సంచారం ద్వాదశ రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కానీ కొన్ని రాసుల వారు మాత్రం శుభ ఫలితాలను ఎదుర్కొంటారు. దీపావళి తర్వాత Rahu సంచారంలో మార్పు. ఈ ఏడాది దీపావళి తర్వాత రాహువు తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. రాహువు శతభిష నక్షత్రంలోకి అడుగు పెడతాడు. రాహువు ఈ నక్షత్రానికి అధిపతి. సొంత నక్షత్రంలోకి రాహువు అడుగుపెట్టడంతో కొన్ని రాసుల వారు శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మూడు రాసుల వారు అనేక విధాలుగా లాభాలను పొందుతారు. మరి ఈ రాసుల్లో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. మేషరాశి వారికి రాహువు నక్షత్ర సంచారం మంచి ఫలితాలను తీసుకురానుంది. ఈ రాశి వారు సక్సెస్ని అందుకుంటారు. ఎక్కువ లాభాలను పొందుతారు. అన్ని పనుల్లో కూడా మేషరాశి వారు ఉత్సాహంగా పాల్గొంటారు. సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు ఇది చక్కటి సమయం. ఆర్థికంగా బావుంటుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. పాత వివాదాలన్నీ తొలగిపోతాయి. కొత్త ప్రాజెక్టులను చేపడతారు. కెరీర్లో కూడా బాగా కలిసి వస్తుంది. ధనుస్సు రాశి వారికి రాహువు నక్షత్ర సంచారం అనేక విధాలుగా లాభాలను అందిస్తుంది. ఈ రాశి వారి జీవితంలో ఉన్న ఒత్తిడి తొలగిపోతుంది. సంపద పెరుగుతుంది. కొత్త మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. కుటుంబ సభ్యులందరి మద్దతు ఉంటుంది. రాహువు అనుగ్రహం వలన ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. కెరీర్లో, వ్యాపారంలో అనేక లాభాలు ఉంటాయి. ఇంట్లో ఆనందం, శాంతి ఉంటుంది. కన్యా రాశి వారికి రాహువు నక్షత్ర సంచారం మంచి ఫలితాలని అందిస్తుంది. ఈ రాశివారు శుభఫలితాలను అందుకుంటారు. శుభవార్తలు వింటారు. కెరీర్లో బావుంటుంది. ఈ రాశి వారికి గౌరవం, కీర్తి లభిస్తాయి. రాహువు అనుగ్రహంతో ఈ రాశివారు కోల్పోయిన డబ్బును తిరిగి పొందుతారు. విజయాలను అందుకుంటారు. వాహనాలను కొనుగోలు చేయొచ్చు. ఆస్తి కూడా మీ చేతికి వస్తుంది. రాహువు గ్రహం అనుగ్రహం వల్ల ఈ మూడు రాసుల వారు అనేక శుభ ఫలితాలను పొందుతారు. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు.